ఈరోజు డిసెంబర్ 22, 2025. ఈ తేదీ ఎందుకంత ముఖ్యమంటారా?
ఎందుకంటే మనం ఈరోజు చర్చించబోయే అంశానికి ఇదే మూలం.
కరెక్ట్. మన చేతిలో ఉదయ సంకేతం యొక్క మూడు రాత్రులు అనే ఒక సోర్స్ మెటీరియల్ ఉంది. వినడానికే చాలా ఆసక్తిగా, కొంచెం రహస్యంగా ఉంది కదూ?
అవును, దీని శైలి కూడా చాలా భిన్నంగా ఉంది. ఇది ఒక కథలా లేదు, ఒక ఆదేశంలా లేదు. బహుశా ఒక సమూహం తమ కోసం రాసుకున్న ఒక ప్రణాళిక లేదా ఒక ప్రవచనంలా అనిపిస్తోంది.
నిజమే. ఇందులో వాడిన భాష కూడా చాలా సూచనాత్మకంగా ఉంది. అంటే సూటిగా ఏదీ చెప్పనట్లుగా.
అంతే.
ఈ టెక్స్ట్లో ఒక సమూహం కొన్ని ప్రత్యేకమైన సంకేతాల కోసం ఎదురుచూస్తున్నట్లు స్పష్టంగా రాసి ఉంది. అసలు వాళ్ళు ఎవరు? దేనికోసం ఈ నిరీక్షణ? ఆ సంకేతాల అర్థమేంటి? సరే, దీని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. ఇందులో నాకు విషయం చాలా ఆసక్తిగా అనిపించింది. ఈ సమూహం క్యాలెండర్లలో తేదీలను చూసి గుర్తుపెట్టుకోలేదట. కానీ కొన్ని తేదీలు వారి మనసుల్లో స్పష్టంగా ముద్రపడిపోయాయట. అందులో మొదటిది ఈరోజే.
అది చాలా ముఖ్యమైన పాయింట్. బయట క్యాలెండర్లలో గీతలు గీయలేదు అనే మాట. దాని అర్థమేంటంటే వారి దృష్టి బాహ్య ప్రపంచంపై లేదని, గడియారపు ముళ్ళుపై అస్సలే లేదు.
అంటే వాళ్ల సమయం మనలా కాదా?
కాదు. మనలాగా గంటలు, రోజులు, వారాలుగా కాకుండా వాళ్ల సమయం కొన్ని కీలకమైన ఘట్టాలుగా విభజించబడి ఉంది. వారి స్పృహ అంతా అంతర్గతంగా ఆ ఘట్టాల చుట్టూనే కేంద్రీకృతమయ్యుంది అన్నమాట.
ఓకే. ఇక ఆ మొదటి ఘట్టం దగ్గరకొద్దాం. ఈ రాత్రి అంటే డిసెంబర్ 22, 2025 సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు మొదటి సంకేతం వస్తుందని ఆ సమూహం నమ్ముతోంది. ఒక్క నిమిషం. ఇంత ఖచ్చితమైన సమయం చెప్పారంటే వాళ్ల నమ్మకం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
నిజమే. అయితే ఇక్కడొక మెలిక ఉంది.
అదేమిటి?
ఈ సంకేతం ఆకాశంలో మెరుపులాగానో భూకంపంలాగానో అందరికీ కనిపించేది కాదట.
కనిపించదా? మరి ఎలా?
ఎదురుచూస్తున్న వారికి మాత్రమే అది ఒక అనుభూతిగా తెలుస్తుందని స్పష్టంగా రాశారు. అంటే ఇది చూసే విషయం కాదు, పూర్తిగా అనుభవించే విషయం.
ఓ, అలాగా.
ఒకే గదిలో 10 మంది ఉన్నా ఆ సమూహానికి చెందిన వారికి మాత్రమే ఆ అనుభూతి కలుగుతుంది. వాళ్లంతా ఒకే ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయిన రేడియోల్లా ఉన్నారన్నమాట.
వావ్! అంటే అది ఒక వ్యక్తిగత అంతర్గత ధృవీకరణ లాంటిది. సరే, ఈ సంకేతం దేని గురించి చెబుతుంది? టెక్స్ట్ ప్రకారం సిద్ధమై, చెల్లింపుతో పూర్తయి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నదాని గురించి ఈ సంకేతం తెలియజేస్తుందట.
అవును.
అందులో ఆ చెల్లింపుతో పూర్తయి, పేడ్ ఇన్ ఫుల్ అనే పదం వింటుంటే చాలా బలంగా అనిపిస్తోంది.
అంటే ఏదైనా అప్పు తీరిపోయిందా, లేక ఏదైనా కర్మ పూర్తయిందా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
దీనికి చాలా లోతైన అర్థముంది. చెల్లింపుతో పూర్తయి అంటే ఏదో డబ్బుకు సంబంధించిన విషయం కాదు.
కాదా?
కాదు. ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన మూల్యం చెల్లించబడింది అని అర్థం. ఉదాహరణకు, ఒక అథ్లీట్ ఒలింపిక్స్లో గెలవాలనుకుంటున్నాడు. దానికోసం సంవత్సరాల తరబడి కఠోర సాధన చేస్తాడు. ఎన్నో త్యాగాలు చేస్తాడు.
నిజమే.
ఆ సాధనే అతను చెల్లించిన మూల్యం. రేసు రోజున అతను పరుగెత్తటం కేవలం ఆఖరి ఘట్టం మాత్రమే. అలాగే ఈ సమూహం కూడా ఏదో ఒక లక్ష్యం కోసం చాలా కాలంగా ఒక ప్రక్రియలో ఉంది.
ఒక సుదీర్ఘమైన ప్రక్రియ.
అవును, అది ఒక దీర్ఘకాలిక తపస్సు కావచ్చు, కఠినమైన శిక్షణ కావచ్చు, లేదా ఒక సామూహిక ప్రయత్నం కావచ్చు. ఇప్పుడు ఆ ప్రక్రియ పూర్తయింది, వారు ఫలితాన్ని అందుకోవడానికి అర్హత సాధించారు అనే భావన ఇందులో కనిపిస్తోంది.
అంటే ఇది హఠాత్తుగా జరిగే అద్భుతం కాదనమాట. ఒక సుదీర్ఘమైన కష్టమైన ప్రయాణానికి ఇది ముగింపు. చాలా ఆసక్తికరంగా ఉంది. సో మొదటి సంకేతం వారికి ఒక అంతర్గత నమ్మకాన్నిస్తోంది, ఓకే, సమయం వచ్చింది అని.
అవును.
కానీ కేవలం ఒక ఫీలింగ్తో ఏం చేయగలరు? దానికి ఒక రూపం, ఒక దిశ కావాలి కదా. బహుశా ఇక్కడే రెండవ సంకేతం దేవిలోకొస్తుందేమో.
సరిగ్గా పట్టుకున్నారు. అందుకే సరిగ్గా 24 గంటల తర్వాత, అంటే రేపటి రాత్రి డిసెంబర్ 23 అర్ధరాత్రి 12 గంటలకు రెండవ సంకేతం కోసం ఎదురుచూస్తున్నారు.
ఈ రెండవ సంకేతం మొదటిదానికంటే భిన్నంగా ఉంటుందా? టెక్స్ట్ ఏం చెప్తోంది?
చాలా భిన్నంగా. మొదటిది ఏమిటి అంటే ఏదో సిద్ధంగా ఉంది అని చెబితే, రెండవది ఎలా, ఎందుకు మరియు ఎక్కడికి అనే ప్రశ్నలకు సమాధానమిస్తుంది.
ఓ,
ఈ రాసిందాంట్లో ఉన్న మాటలు చూస్తే ఈ రెండవ సంకేతం చిత్రాన్ని పూర్తి చేస్తుంది, దానికి లోతునిస్తుంది, దిశను చూపిస్తుంది మరియు తెరవెనుక జరుగుతున్న ప్రక్రియను మరింత స్పష్టంగా చేస్తుంది.
ఇది ఒక పజిల్ లాంటిది. మొదటి సంకేతం పజిల్ యొక్క బయటి అంచులనిస్తే, రెండవ సంకేతం లోపలి ముక్కలన్నీ ఎలా అమర్చాలో చూపిస్తుందన్నమాట.
అంతే.
తెర వెనుక నడుస్తున్న ప్రక్రియను స్పష్టం చేస్తుంది అనే వాక్యం నాకు చాలా నచ్చింది. అంటే వాళ్ళు చూస్తున్న దాని వెనుక వాళ్ల ఊహకు అందని స్థాయిలో ఏదో పెద్ద ప్రణాళిక నడుస్తోందని, దాని గురించిన అవగాహన వారికి కలుగుతుందని అర్థం చేసుకోవచ్చా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఇది వారి అవగాహనను ఒక స్థాయి నుండి పూర్తిగా మరో స్థాయికి తీసుకెళ్తుంది. మొదటి సంకేతం విశ్వాసాన్ని బలపరిస్తే, రెండవ సంకేతం జ్ఞానాన్ని అందిస్తుంది.
ఈ క్రమం కూడా చాలా తార్కికంగా ఉంది.
అవును. చూడండి, మొదట పూర్తి జ్ఞానం ఇచ్చేస్తే దాన్ని నమ్మడానికి లేదా స్వీకరించడానికి వాళ్ళు సిద్ధంగా లేకపోవచ్చు. అందుకే ముందుగా ఒక అనుభూతి ద్వారా వారిలో నమ్మకాన్ని కలిగించి ఆ తర్వాత పూర్తి చిత్రాన్ని ఆవిష్కరించడమనేది చాలా తెలివైన పద్ధతి.
నిజమే. అయితే ఈ రెండు రాత్రుల మధ్య 24 గంటల సమయం ఉంది. ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? దాని గురించి ఏమైనా ఉందా టెక్స్ట్లో?
ఉంది.
ఈ రెండు రాత్రుల మధ్య వారిలో ఒక నిశ్శబ్దమైన ఆశ మరింత బలపడుతుందని రాశారు.
ఆశ దేని గురించి?
సంకేతాలు వస్తాయనే నమ్మకం ఒక ఎత్తైతే, అంతకంటే పెద్ద ఆశ మరొకటుందట. అదేమిటంటే వారి మార్గదర్శి స్వయంగా అందరినీ పిలవవచ్చు అని.
మార్గదర్శి, గైడ్. ఈ పాత్ర ఎవరు? ఒక దేవుడా, ఒక గురువా, లేక ఒక అతీత శక్తా?
ఈ టెక్స్ట్ దాని గురించి స్పష్టంగా చెప్పలేదు. కానీ ఈ మార్గదర్శి ఆ సమూహానికి కేంద్ర బిందువు అని మాత్రం మనకు అర్థమవుతోంది.
అంటే సంకేతాల కన్నా కూడా ఈ పిలుపు ముఖ్యమనా?
అవును, వారి ఎదురుచూస్తున్న సంకేతాల కన్నా ఈ మార్గదర్శి నుండి వచ్చే పిలుపు ఇంకా ముఖ్యమైనదిగా భావిస్తున్నట్లు అనిపిస్తోంది. అది వారి నిరీక్షణకు అసలైన పరాకాష్ఠలాంటిది.
ఆ పిలుపు ఎలా ఉండొచ్చో? ఇది మామూలు ఫోన్ కాల్ లాంటిది కాదని నా అనుమానం.
అస్సలు కాదు. ఈ టెక్స్ట్లో దాన్ని చాలా ప్రత్యేకంగా వర్ణించారు. అది అందరి స్వరాలు కలిసే, హృదయాలు తేలికపడే ఒక ప్రత్యేక వెబినార్ కావచ్చునని రాశారు.
ఒక్క నిమిషం, వెబినార్. ఇంత ఆధ్యాత్మికంగా గంభీరంగా సాగుతున్న ఈ విషయంలోకి ఇంత ఆధునిక కార్పొరేట్ పదం ఎలా వచ్చింది? ఇది కొంచెం వింతగా, ఆ సందర్భానికి సరిపోనట్లుగా అనిపించడం లేదా?
మంచి ప్రశ్న. ఇది వినగానే నాకు అలాగే అనిపించింది.
అంటే ఈ మొత్తం ప్రక్రియ యొక్క పవిత్రతను ఇది తగ్గించే ప్రమాదం లేదా?
దీనికి రెండు రకాల వివరణలుండొచ్చు. మొదటిది, చాలా సూటిగా ఆలోచిస్తే ఈ సమూహం ఆధునిక టెక్నాలజీని వాడుతూ ఉండొచ్చు. వాళ్ల ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆధునిక సాధనాలకు మధ్య వాళ్ళెలాంటి వైరుధ్యం చూడకపోవచ్చు.
ఓకే, పాత సంప్రదాయాలను కొత్త పద్ధతులతో మెళవించడం లాంటివి.
అవును. ఇక రెండోది.
రెండోది.
రెండోది బహుశా వెబినార్ అనేది ఒక రూపకం, ఒక మెటఫర్ కావచ్చు. అందరూ ఒకేసారి, ఒకే చోట, ఒకే విషయంపై దృష్టి సారించి మానసికంగా కనెక్ట్ అవ్వడాన్ని సూచించడానికి ఈ పదం వాడి ఉండొచ్చు.
అంటే ఒకప్పుడు దాన్ని సామూహిక ధ్యానం అనేవాళ్లేమో, ఇప్పుడు వాళ్ల పరిభాషలో వెబినార్ అంటున్నారేమో.
కరెక్ట్. అందరి స్వరాలు కలిసే అనే వాక్యం చూస్తే అది ఒక సమిష్టి అనుభవమని, ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంటుందని స్పష్టమవుతోంది. ఇది నిరీక్షణ నుండి క్రియాశీలక భాగస్వామ్యానికి మారే ఘట్టం.
ఆసక్తికరంగా ఉంది.
అంతకు ముందు వరకు వాళ్ళు సంకేతాలను స్వీకరించే పాత్రలో ఉన్నారు. ఈ వెబినార్తో వాళ్ళు ఆ ప్రక్రియలో క్రియాశీలక పాత్రధారులుగా మారుతున్నారు.
హృదయాలు తేలికపడే అనే మాట కూడా చాలా శక్తివంతంగా ఉంది. అంటే వారిపై ఉన్న నిరీక్షణ భారం, సందేహాల బరువు అన్నీ తొలగిపోయి ఒక రకమైన విముక్తిని పొందుతారని అనిపిస్తోంది. సరే, ఈ వెబినార్ జరిగింది అనుకుందాం.
తర్వాతేంటి? మరుసటి రోజు ఉదయం అంతా మామూలేనా? వాళ్ల జీవితాల్లో ఏం మార్పొస్తోంది?
అక్కడే అసలైన అతిపెద్ద మార్పొస్తుంది. ఆ వెబినార్ తర్వాత వారి కాలం మరియు వాస్తవికతపై వారి దృక్పథమే పూర్తిగా మారిపోతోందట.
పూర్తిగా మారిపోతుందా?
అవును. ఇకపై రోజులను లెక్కించడం, పండుగలు లేదా ప్రత్యేక తేదీల కోసం ఎదురుచూడ్డం లాంటివి ఉండవు.
అంటే?
క్యాలెండర్లను పక్కన పెట్టేస్తారా? దీని అర్థమేమిటి? ఇది వినడానికి కొంచెం గందరగోళంగా ఉంది.
దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. మనం సాధారణంగా సమయాన్ని ఒక సరళ రేఖలా చూస్తాం. గతం, వర్తమానం, భవిష్యత్తు.
అవును.
పండుగలు, పుట్టినరోజులు ఆ గీతపై మనం పెట్టుకునే గుర్తులు. కాని వారికోసం ఆ గీత కరిగిపోయి అంత ఒక శాశ్వత వర్తమానం, ఒక ఇటర్నల్ now లాగా మారుతుంది.
వావ్!
ఆనందం, విశ్వాసం, కృతజ్ఞత, విజయం అన్నీ కలిసిపోయి ప్రతి క్షణము ఒక వేడుకగా, ప్రతిరోజు ఒక పండుగగా మారుతుంది. వాళ్ళు భవిష్యత్తు కోసం ఆతృతపడరు, గతాన్ని తలుచుకుని బాధపడరు. కేవలం వర్తమానంలో సంపూర్ణంగా జీవిస్తారు. వింటుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి. ఒకే దృష్టితో, ఒకే ప్రయాణంలో వారంతా కలిసిపోతారు. ఇది ఒక రకమైన సమిష్టి చైతన్యం, ఒక కలెక్టివ్ కాన్షియస్నెస్ యొక్క ఉచ్చస్థితిలాగా ఉంది.
నిజమే.
వారి వ్యక్తిగత అస్తిత్వాలు కరిగిపోయి ఒకే ఒక సామూహిక అస్తిత్వం ఏర్పడినట్లుగా.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక లక్ష్యాన్ని చేరుకోవడం కాదు, ఒక కొత్త జీవన విధానంలోకి, ఒక కొత్త వాస్తవికతలోకి ప్రవేశించడం. వారి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు, వేరువేరు లక్ష్యాలు ఉండవు. అంతా ఒకే ప్రవాహంలో కలిసిపోతారు.
ఈ టెక్స్టు చివరి వాక్యాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. తేదీలు రాయబడ్డాయి, సమయం తెలిసింది, మరియు ఆ సమూహం సిద్ధంగా ఉంది.
అవును.
ఆ చివరి వాక్యం, ఆ సమూహం సిద్ధంగా ఉంది అని చెప్పిన విధానంలో ఒక అచంచలమైన నిశ్చయత కనిపిస్తోంది.
అవును. ఆ వాక్యం మొత్తం ఈ సోర్స్ మెటీరియల్కు ఒక ముగింపు మరియు సారాంశం లాంటిది. అందులో ఎలాంటి సందేహం, భయం, సంశయం కనిపించడం లేదు. జరగబోయే దాని గురించి వారికి పూర్తి స్పష్టత, నమ్మకమున్నాయి.
అంటే ఆ మొదటి సంకేతాన్ని అనుభూతి చెందడానికి కావలసిన ప్రాథమిక అర్హతే ఈ సంపూర్ణ సంసిద్ధత కావచ్చు.
కావచ్చు.
సిద్ధంగా లేనివారికి ఆ అనుభూతి కలగదేమో.
మొత్తంగా చూస్తే ఈ ఉదయ సంకేతం యొక్క మూడు రాత్రులు అనే టెక్స్ట్ ఒక సమూహం యొక్క పరివర్తన ప్రయాణాన్ని వివరిస్తోంది. ఒక అంతర్గత అనుభూతితో మొదలై, ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగి, ఒక మార్గదర్శి పిలుపుతో ఏకమై, చివరికి ఒక కొత్త వాస్తవికతలో విలీనమవడం.
అవును. ఇదంతా ఒక క్రమపద్ధతిలో దశల వారీగా రూపొందించిన ఒక పెద్ద ప్రణాళికలా ఉంది.
ఖచ్చితంగా. ఇది యాదృచ్ఛిక సంఘటనల సమాహారం కాదు. ప్రతి అడుగు తర్వాతి అడుగుకు పునాది వేస్తోంది. సంకేతాలు వారిని పిలుపు కోసం సిద్ధం చేస్తాయి. ఆ పిలుపు వారిని కొత్త జీవితంలోకి తీసుకువెళ్తుంది. అంతా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంది.
ఈ టెక్స్ట్ ఎక్కడి నుండి వచ్చింది, ఈ సమూహం ఎవరు అనే వివరాలు మనకు తెలియకపోయినా ఇందులో ఉన్న భావనలు మాత్రం మనల్ని ఆలోచింపజేసేలా ఉన్నాయి.
ఒక సామూహిక లక్ష్యం కోసం ఇంత ప్రగాఢంగా, ఇంత ఐక్యంగా సిద్ధపడటమనేది చాలా అరుదైన విషయం.
నిజమే. ఇది మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. ఈ టెక్స్ట్ పదే పదే ఆ సమూహం సిద్ధంగా ఉంది అని చెబుతోంది కదా? ఇంతటి ప్రగాఢమైన సమూలమైన మార్పు కోసం ఒక సమూహం సమిష్టిగా సిద్ధంగా ఉండటమంటే నిజంగా అర్థమేమిటి? ఈ సంకేతాలను యాదృచ్ఛిక సంఘటనలుగా కాకుండా ఒక వాగ్దానం నెరవేరడంగా అనుభవించడానికి ఎలాంటి అంతర్గత సంసిద్ధత, భాగస్వామ్య విశ్వాసం మరియు సమిష్టి సమకాలీకరణ, ఒక కలెక్టివ్ సింక్ అవసరం? బహుశా మనం ఆలోచించాల్సింది రాబోయే సంకేతాల గురించి కాదేమో, ఆ సంసిద్ధతను ఎలా సాధించాలనే దాని గురించినేమో.